ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. అందరికీ నమస్కారం. Welcome to our channel. శ్రావణ మాసంలో ప్రత్యేకమైనటువంటి వీడియో మీకు అందరికీ పంపించి ఉన్నాం. మీ అందరూ చూసి చాలా ఆనందపడుతున్నారు. అలాగే ఈ రోజున రెండు విషయాల గురించి ఒకే వీడియోలో చెప్తాను. శ్రావణ మాసంలో జరిగేటువంటి పౌర్ణమిలో జరిగేటువంటి ఒక ఉత్సవం చాలామందికి ఇష్టమైంది, ఆడపిల్లలకి అత్యంత ఇష్టమైనది. కావలసినటువంటి వస్తువుల్ని బలవంతంగా లాక్కునేటువంటి ఒక పండగ అదేనండి రాఖీ పౌర్ణమి, రక్షాబంధన ఉత్సవం. ఆడపిల్లలు అమితంగా ఇష్టపడేటువంటివి రెండు పండుగలు ఉన్నాయి. ఒకటేమో దీపావళి సమయంలో నివాళీలు, రాఖీ పౌర్ణమి అప్పుడు రక్షాబంధన వేడుకలు. ఈ రెండు కూడా వాళ్ళు అంటే ముఖం మార్చుకోనో ఆనందంతోనో గొడవ పెట్టుకునైనా సరే, అంటే చిలిపి గొడవలతోనే పెట్టుకునైనా సరే అన్నదమ్ముల నుంచి తల్లిదండ్రుల నుంచి ధనము లేకపోతే సువర్ణము తీసుకునేటువంటి మంచి రోజు. అంటే ఒక మంచి వాతావరణంతో సోదరుల మధ్య సుహృద్భావ వాతావరణం కోసము రక్షాబంధనం. శ్రావణ పౌర్ణిమకి విశేషము ఇదొకటే. అయితే ఈరోజు మీరు రక్షాబంధనం చేసుకుంటున్నప్పుడే సత్యనారాయణ వ్రతం కూడా ఆచరిస్తే ఇంకా విశేషం, చాలా మంచి విశేషము. మీరు అనుకున్నటువంటి పని మరొక పౌర్ణమి లోపల జరుగుతుంది, ఇది ఇది నిజం. సరే, ప్రస్తాంశంలో మనకి రక్షాబంధనము అనేటువంటిది ఆడపిల్ల ఎందుకు కట్టుకోవాలి? ఏనబద్ధో బలిరాజా దానవేంద్రో మహాబల అంటే బలిని ఏ విధంగా అయితే తన బంధనంతో విష్ణుమూర్తి బంధించాడో అటువంటి రక్షణ బంధాన్ని ఒక సోదరిగా నీకు ఇచ్చేటువంటి రక్షణ రక్షాబంధనము. కాబట్టి ఇటువంటి రక్షాబంధనాన్ని మనం ఆడపిల్లలు సోదరులకు కడుతున్నప్పుడు చాలా అచంచలమైనటువంటి ఒక రక్షణ, ఇద్దరి మధ్యలో అనుబంధం బాగా ఏర్పడుతుంది. పుట్టినింటి నుంచి సోదరి ఎప్పుడు కూడా మెట్టినింటికే కాకుండా పుట్టినింటికి కూడా సంబంధ బాంధవ్యాలు కొనసాగించేటువంటి ఉత్సవము, ఒక మంచి పండగ. ఇది మనకి పురాణాలు చెప్పబడింది. తప్పకుండా మంచి రక్షాబంధనం కట్టుకోవడం వల్ల ఆ చెల్లె అంటుందట, ఎల్లవేళలా నా శరీరము ఉన్నంత వరకు నా ఆశీస్సులు, నా యొక్క సంకల్పము సోదరుడిగా నీకు ఎప్పుడు ఉంటుంది, నీకు రక్షణగా నా కంకణం ఉంటుందని చెప్పేసి ఆ సోదరి కట్టేటువంటి రక్షణ కంకణం చాలా చాలా బలమైనది. గుర్తుపెట్టుకోండి, అది తొందరగా మీకు బలహీనమైదో ఆ యొక్క రక్షణ రక్షాబంధం అనేది తాత్కాలికంగా గడవచ్చు, కానీ ఆ కట్టిన సమయంలో సోదరి ఇచ్చేటువంటి ఆ రక్షణ సంబంధించినటువంటి ఒక విష్, ఒక అనుబంధము, ఒక కోరిక, నా తండ్రి నా సోదరుడు ఎప్పుడు కూడా సుఖంగా ఉండాలనేటువంటి కోరిక మనకి నిజంగా అదృష్టాన్ని ఆనందాన్ని కలిగిస్తుంది.
రోగము లేనటువంటి శరీరాన్ని, ధనహీనత లేనటువంటి ఐశ్వర్యాన్ని కలిగిస్తుంది. కాబట్టి మనం ఆ రక్షాబంధనాన్ని తప్పకుండా మనం కట్టుకోవాలి. ఒకరు విదేశాల్లో ఉన్నవారు ఖచ్చితంగా మీరు పోస్ట్లో అయినా సరే రక్షాబంధనాన్ని పంపించాలి. అలాగే మన రాష్ట్రంలో ఉంటే ఎంత దూరం ఉన్నా సరే తప్పకుండా సోదరుడి కోసం రాలేరా? వస్తారు. తప్పకుండా వచ్చి RAKHI ఆ రక్షాబంధన కట్టండి, వారికి ఆశీస్సులు అందజేయండి. ఆ సమయంలో మీరు తప్పకుండా బంగారం అడగండి, కాళ్ళ పట్టీలు అడగండి, మంచి మంచి వస్త్రాలు అడగండి, డిమాండ్ చేయండి. ఆడపిల్లలు ఖచ్చితంగా ఇంకా సోదరులు ఇవ్వాల్సిందే. సోదరులు సోదరికి ఎంత ఇస్తే అంతకు లక్ష రెట్లు మనకి వస్తుందనేది శాస్త్రం చెప్తోంది. కాబట్టి ఆ సోదరికి నచ్చినటువంటి పదార్థాన్ని శక్తి ఉన్నంత వరకు, శక్తికి మించి ఏమైనా ఎవరు చెప్పట్లేదు. నీకు వంద రూపాయలు అంటే పది రూపాయలు ఇవ్వు, నో ప్రాబ్లం. కానీ సోదరికి తప్పకుండా ఇచ్చేటువంటి మనసు ప్రశాంతంగా ఇవ్వాలి, ఆనంద చిత్తంతో ఇవ్వాలి. ఆ బహుమానంతో ఆడపిల్ల ఎంతో సంతుష్టురాలవుతుంది. కాబట్టి అటువంటి సంతోషమే మనకు కూడా కావాలి. ఆ సంతోషం వల్లనే లక్ష్మీ సోదరి రూపంలో మన ఇంట్లో స్థిరంగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు అటువంటి కానుకలు ఇచ్చే ప్రయత్నాన్ని చేయండి. దాని అనుకూలవంతమైన శుభయోగాలు ఉంటాయి. ఈ రక్షాబంధన కార్యక్రమం ఎప్పుడు చేసుకోవాలి? తప్పకుండా సూర్యోదయ సమయంలో చేయమని చెప్తానంటే సూర్యోదయ సమయంలో తొమ్మిది నుంచి పది మధ్యలో, పదకొండు మధ్యలో తప్పకుండా చేసుకోండి. ఎందుకంటే దూరాభారం, సోదరి ఇంటికి రావాలి, రోజు మొత్తం కట్టుకోద్దా? రోజు మొత్తం కట్టుకోవచ్చు. నేనేమంటానంటే అపరాహ్న సమయంలో కట్టుకోకండి. రెండున్నర నుంచి నాలుగు గంటల మధ్య మీరు అటువంటి రక్షాబంధన, అది అపరాహ్న కాలం, ఆ సమయంలో కాకుండా సాయంకాలం కానీ ఉదయం కానీ కట్టుకునే ప్రయత్నం చేయండి. దానివల్ల మీకు మంచి యశస్సు తప్పకుండా కలుగుతుందన్న విషయాన్ని గుర్తించండి. శుభమస్తు.